పురాణాల ప్రకారం శ్రావణ మాసం అంటే శివయ్యకి ఎంతో ప్రీతికరం. ఈ మాసంలో మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు కొన్ని పనులు చేయాలి. ఆ విశేషాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రావణ సోమవారంలో ఇలా చేస్తే శివయ్య అనుగ్రహం మీ సొంతం అవుతుంది. హిందూ పుర హిందూ మతంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో శివయ్యని స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో చెంబెడు నీళ్లను అభిషేకం చేసిన ఎంతో సంతోషిస్తాడు. ఎందుకంటే శివయ్యను అభిషేక ప్రియుడు అంటారు. దీంతో పాటు శ్రావణ మాసంలో రుద్రాభిషేకం చేస్తే శివుని ప్రసన్నం చేసుకోవచ్చని చాలా మంది నమ్ముతారు. అంతేకాదు, శ్రావణ మాసంలోని సోమవారం రోజున ఈశ్వరుని ఆదా ఆరాధిస్తూ ఉపవాస దీక్షను ఆచరిస్తూ అభిషేకాలు చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెప్తారు. అంతేకాదు, శ్రావణ మాసంలో శివయ్యకు కొన్ని వస్తువులు సమర్పించడం వల్ల మీకు సమస్యల నుండి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. శ్రావణ సోమవారంలో మహాదేవుని ఏ ఏ వస్తువు సమర్పించాలో చూద్దాము. జలాభిషేకం. శ్రావణ సోమవారం రోజున ఏ ఏదైనా తీర్థయాత్ర లేదా గంగా నది నుంచి తెచ్చిన నీటితో శివలింగానికి జలాభిషేకం చేయాలి. ఇలా చేసిన వ్యక్తులకు ఖచ్చితంగా మోక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. శివలింగానికి నీటిని సమర్పించడం వల్ల మీ కుటుంబంలో ఆనందము, శాంతి పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలుంటే వాటి నుండి ఉపశమనం లభిస్తుంది. స్వచ్ఛమైన నెయ్యి. శ్రావణ మాసంలో సోమవారం రోజున శివయ్యకు స్వచ్ఛమైన ఆవు నెయ్యిని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఆదాయం పెరుగుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషము, శ్రేయస్సు పెరుగుతాయి. వీటితో పాటు సుగంధ పరిమళం వంటి వాటిని మహాదేవునికి సమర్పించడం వల్ల తమ జాతకంలో ఉండే దోషాలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. శారీరక బలం కూడా పెరుగుతుంది. చెరుకు రసం. శ్రావణ సోమవారం రోజున శివయ్యకు చెరుకు రసాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అలాగే శివలింగానికి పాలు, పెరుగు, పంచదార కలిపిన నీరు నైవేద్యంగా సమర్పించడం వల్ల తెలివితేటలు పెరుగుతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, మీ పిల్లల మెదడుకు కూడా చురుగ్గా మారుతుందని పండితులు చెబుతున్నారు. వారు భవిష్యత్తులో విజయ శిఖరాలకు చేరుకుంటారు. శ్రావణ సోమవారం నాడు మహాదేవుడు పార్వతీదేవి సన్నిధిలో కుంకుమ పువ్వు కలిపిన పాలను నైవేద్యంగా సమర్పించడం దర్వా ద్వారా ఏడాది పొడవునా సంపదలు చేకూరుతాయి. శమి ఆకులు. శ్రావణ మాసంలో సోమవారం రోజున శివలింగానికి శమి ఆకులు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల శనిగ్రహం నుంచి ఎవరైతే ప్రతికూల ప్రభావం నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే ఎవరైతే తమ జాతకంలోని శని దోషంతో బాధపడుతుంటారో వారు మాత్రమే శివలింగానికి శమి ఆకులు సమర్పించాలి. వీటితో పాటు గోధుమలు సమర్పించడం వల్ల మీకు సంతాన సమస్యలు తొలగిపోతాయి. మీ కుటుంబ సమస్యల మధ్య సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. శ్రావణ మాసంలో నల్ల నువ్వులను వీటితో కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్యాలు, మానసిక బాధలు శాశ్వతంగా దూరం అవుతాయి. ఈ పరిహారాన్ని శ్రావణ మాసం అంతా అనుసరించవచ్చు. ఫలితాలను నాలుగు రెట్లు పొందవచ్చు. శివయ్యను శాంతింపజేసే వైవాహిక జీవితంలో సుఖదుఖాలు, సంబంధాలు చెదరకుండా ఉంటాయి. వైవాహిక జీవితం బలపడాలంటే భార్యాభర్తలు శ్రావణ మాసంలో అన్ని సోమవారాల్లో శివుడు పార్వతీదేవికి పంచామృతంతో అభిషేకం చేయాలి. బార్లీ, నువ్వులు. శ్రావణ సోమవారం నాడు శివయ్యకు ఎంతగానో ఇష్టమైన నువ్వులు, బార్లీని సమర్పించడం వల్ల మీరు తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి.
అంతేకాదు, మీరు మానసిక ఆనందాన్ని పొందుతారు. మీరు సామాజిక స్థాయిలో విజయం కూడా సాధిస్తారు. శివలింగానికి అక్షంతలు, నైవేద్యం సమర్పించడం వల్ల మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీకు డబ్బుకు సంబంధించిన ఎలాంటి లోటు అనేది ఉండదు. మీరు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఉద్యోగం, వ్యాపార అభివృద్ధికి ప్రత్యేక నివారణలు కూడా ఉన్నాయి. పండితులు చెప్పిన ప్రకారం శ్రావణ మాసం అంతా శివపార్వతులను పూజించండి. శ్రావణ మాసం చివరి సోమవారం నాడు పార్వతీదేవికి వెండి పాదాలను సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఉద్యోగ వ్యాపారస్తులకు ఆర్థిక ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. ఉద్యోగం పొందడానికి, పోటీ పరీక్షల్లో విజయం కోసం ప్రతి శ్రావణ మాసంలో సోమవారం శివలింగానికి పదకొండు బిల్వ పత్రాలను, తేనె సమర్పించవచ్చు. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. శ్రావణ సోమవారం శివుని ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ రోజున ఉపవాసం పాటించడం ద్వారా శివయ్య మాత్రమే కాదు, పార్వతీదేవి కూడా ప్రత్యేక ఆశీర్వాదాలను ఇస్తుంది మరియు జీవితంలో ఆనందం నెలకొంటుంది. సోమవారం రోజున ప్రదోష కాలంలో శివుడు మూడు రూపాలను పూజించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. శ్రావణ సోమవారం శివయ్య పూజకు అత్యంత విశిష్టమైన రోజు. ఈ నెలలో శివపార్వతులు భూమిపై నివసించి తన భక్తులపై ఆశీర్వాదాలను కురిపిస్తారని నమ్ముతారు. అందువల్ల శివయ్య ఆశీర్వాదం పొందడానికి భక్తులు శ్రావణ సోమవారం రోజున విశేష పూజలను చేస్తారు. సోమవారం ఉపవాసం కూడా ఉంటారు. నీలకంఠుడు సముద్ర మథనం సమయంలో హలహలం బయటికి వచ్చినప్పుడు శివుడు ప్రపంచాన్ని రక్షించడానికి ఆ విషాన్ని సేవించాడు. తన గొంతులో నిలుపుకున్నాడు. దాని కారణంగా అతని గొంతు నీలం రంగులోకి మారింది. అప్పటి నుండి శివుడు నీలకంఠుడు అని పిలుస్తారు. ఈ నీలకంఠేశ్వరుని ఆదరణ ప్రత్యేక ప్రాముఖ్యత ఉన్నది. సోమవారం నాడు నీలకంఠేశ్వరుని సరైన ఆచార వ్యవహారాల్లో పూజించడం ద్వారా శత్రుభయాలు, చేపట్టిన పనుల్లో ఆటంకాలు, కుట్రలు, తంత్ర మంత్రాల ప్రభావం తొలగిపోతాయని చెప్తారు. శ్రావణ సోమవారం నాడు నీలకంఠుని ఆరాధనకు ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉన్నది. ఈ రోజు శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేసి శివుని నీలకంఠ రూపాన్ని స్మరించుకొని ఓం నమో నీలకంఠాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న గ్రహాలకు సంబంధించిన అన్ని అడ్డంకులు తొలగిపోయి జీవితంలో శాంతి, సౌభాగ్యం కలుగుతాయి. శివుని ఈ రూపాన్ని ఆరాధించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. నటరాజస్వామి నటరాజస్వామి నటరాజ రూపము శివునికి సంబంధించిన అద్భుతమైన ముఖ్యమైన రూపము. ఆయనను నృత్యానికి ఆదిదేవుడిగా పూజిస్తారు. ఈ రూపంలో శివుడు సృష్టి, నిర్వహణ, విధ్వంస చిహ్నంగా పరిగణించబడతాడు. నటరాజ విగ్రహం తాండవ నృత్య భంగిమలో శివుణ్ణి వర్ణిస్తుంది. ఇది సృష్టి, సంరక్షణ, వినాశనానికి ప్రతీక. నటరాజస్వామి ఒక చేతిలో అగ్నిని కలిగి ఉన్నాడు. ఇది వినాశనానికి చిహ్నంగా ఉంది. మరొక చేతిలో సృష్టి, నాద బ్రహ్మకు చిహ్నంగా ఉంది. ఒక చెయ్యి అభయముద్రలో ఉంటుంది. ఇది భయాన్ని తొలగించే సంకేతం. అతని పాదాలతో ఒకదాని కింద అజ్ఞానం, అహంకారానికి ప్రతీక అయిన అపస్మర అనే రాక్షసుడు ఉన్నాడు. అతని శరీరం చుట్టూ సర్పాలు చుట్టబడి ఉన్నాయి. శక్తి పునర్జన్మను సూచిస్తాయి.
అతని శిగలో గంగా చంద్రుని కిరీటం చేయబడింది. శివ శివుని నటరాజ రూపాన్ని ఆరాధించడం సృజనాత్మక కళ రంగంలో విజయాన్ని తెస్తుంది. అడ్డంకులను నాశనం చేస్తుంది. ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. నటరాజస్వామి ఆరాధన జ్ఞానోదయము, ఆధ్యాత్మిక పురోగతిని దారితీస్తుంది. నటరాజస్వామిని ఆరాధించడం ద్వారా వ్యక్తి జీవితంలో శక్తి, సమతుల్యత, శాంతిని పొందుతుంది. ఇది శివుని అత్యంత శక్తివంతమైన, స్ఫూర్తిదాయకమైన రూపాన్ని సూచిస్తుంది. నృత్యం, సంగీతం, కళల ద్వారా జీవితంలోని విభిన్న అంశాలను హైలైట్ చేస్తుంది. మహామృత్యుంజయ స్వరూపము. శివుడు మహామృత్యుంజయ స్వరూపుడు. ఈ రూపం మృత్యుంజయం నుండి విముక్తినిస్తుంది. శివుడు శివుని ఈ రూపం అత్యంత శక్తివంతమైన దయగల రూపాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ శివుని ఆరాధించడం వల్ల ఆయురారోగ్యాలు, ఆధ్యాత్మిక పురోగతి కలుగుతాయి. ఈ రూపాన్ని ఆరాధించడం వల్ల నయం కాని రోగాల నుండి విముక్తి లభిస్తుంది. భయం తగ్గుతుంది. జీవితంలో శాంతి లభిస్తుంది. శివుని మహామృత్యుంజయ రూపాన్ని ఆరాధించడం వల్ల అపారమైన బలము, ఆత్మబలం లభిస్తుంది. శ్రావణ సోమవారం శివపార్వతులకు ప్రియ ప్రీ ప్రీతికరమైన రోజు. పెళ్లి కాని యువకులు యువకులు ఇలా చేస్తే మంచి భర్త లభిస్తాడట. శ్రావణ సోమవారం ప్రత్యేకము. పరమశివుని మొదటి భార్య దక్షుని కూతురు సతీదేవి తన భర్త శివునికి తన తండ్రి దక్షుని ఇంట్లో జరిగిన అవమానాన్ని అవమానించడాన్ని చూసి తట్టుకోలేక తన దేహాన్ని దక్షుడు చేస్తున్న యజ్ఞకుండంలో దేహం చాలించిందని పురాణ కథనం. సతీదేవి తర్వాత హిమాలయ కుమార్తె పార్వతిగా జన్మించింది. పార్వతి రూపంలో శివుని కూడా తన వరుడిగా ఎంచుకుంది. శివునికి భర్తగా పొందేందుకు తీవ్ర తపస్సు చేసింది. శ్రావణ మాసంలో శివుడు తులా కళ్యాణం జరిగింది. అప్పటి నుండి ఈ మాసమంతా ఆది దంపతులైన శివపార్వతులకు ఇష్టమైన నెలగా మారింది. సోమవారం శివపార్వతులకు అంకితం చేయబడినందున ఈ మాసంలో వచ్చే సోమవారానికి మరింత ప్రాముఖ్యత పెరిగింది. సాధారణంగా సోమవారం నాడు ఉపవాసం ఉండని శివభక్తులు కూడా సో శ్రావణ సోమవారం రోజున ఉపవాసం ఉంటారు. సోమవారం శ్రావణ సోమవారం ఉపవాసం ఉండడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్తారు. వివాహిత స్త్రీలు ఆది దంపతుల అనుగ్రహాన్ని పొందుతారు. భర్త దీర్ఘాయుష్షును పొందుతారు. మరోవైపు పెళ్లి కాని అమ్మాయిలు శ్రావణ సోమవార వ్రతాన్ని పాటిస్తే తగిన వరుడు లభిస్తాడు. ఎలా పూజించాలంటే శ్రావణ సోమవారంలో ఉదయం సాయంత్రం స్నానం చేసిన తర్వాత తూర్పు లేదా ఉత్తరం వైపున ఆసనం వేసుకుని కూర్చోండి. శివపార్వతులకు పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె, గంగాజలంతో స్నా గంగాజలంతో అభిషేకం చేయండి. అనంతరం చందనం, పూలు, పండ్లు, ధూపం, దీపం, కుంకుమ కుంకుమ, బిల్వపత్రము, ఉమ్మెత్త పువ్వు వంటివి శివయ్యకు సమర్పించండి. గణపతికి దర్పణను సమర్పించండి. పూజ అనంతరం శివ చాలీసా, శివ మంత్రాలను జపించండి. శ్రావణ సోమవార వ్రతకథను చదవండి. మీ కోరిక నెరవేర్చమని శివుణ్ణి ప్రార్థించండి. ఆ తర్వాత హారతి ఇచ్చి పూజ అనంతరం ప్రసాదం పంచండి.
శ్రావణ మాసంలో శివుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అందుకే ఈ మాసానికి శివమాసం అని కూడా పిలుస్తారు. శివుని అనుగ్రహం కోసం భక్తులు సోమవారం కఠిన ఉపవాసాలు చేస్తుంటారు. తెలుగు క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసం మొదటి సోమవారము వ్రతము సోమవారము ఆగస్టు ఐదున రెండు వేల ఇరవై నాలుగున వచ్చింది. రెండో శ్రావణ సోమవారం ఆగస్టు పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, మూడో శ్రావణ సోమవారం ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, నాలుగో శ్రావణ సోమవారం ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు, ఐదవ శ్రావణ సోమవారం సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు ఉన్న రా ఉన్నది. సెప్టెంబర్ మూడున శ్రావణ మాసం ముగుస్తుంది. శ్రావణ సోమవారాల్లో ఉపవాసాలు ఆచరించేటప్పుడు భక్తులు కొన్ని పొరపాట్లు అసలు చేయకూడదు. వాటి వల్ల శివుని కటాక్షం లభించదు. అవేమిటంటే, శ్రావణ సోమవారంలో ఉపవాసం చేసేవారు తెల్లవారుజామున తలస్నానం చేసి శివ పూజ చేయాలి. తలస్నానం చేయకుండా ఉపవాసం చేయడం వల్ల ప్రయోజనం ఉండదు. శివుడు శివుని ఆశీస్సులు లభించవు. నలుపు రంగు బట్టలు. శ్రావణ మాసంలో సోమవారాల్లో ఉపవాసం వ్రతం చేసేవారు నలుపు, నీలం రంగు దుస్తులు ధరించకూడదు. ఎందుకంటే ఈ రంగులు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. శివుని ఆశీర్వాదం లభించదు. ఉపవాసం ఫలితం దక్కాలంటే ఈ పొరపాటు చేయకండి. పసుపు, తులసి ఆకులు. శివలింగాన్ని పూజిస్తున్నప్పుడు పసుపు, కుంకుమ, తులసి ఆకులు శివునికి సమర్పించకూడదు. ఈ ఇవి శివ పూజకు అశుభమైనవిగా పరిగణిస్తారు. ఈ పొరపాటు చేయకుండా జాగ్రత్త పడాలి. అయితే శ్రావణ సోమవారాల్లో శివ పూజల్లో ఏమైనా పొరపాట్లు చేస్తే ఓం నమ శివాయ మంత్రాన్ని జపమాలతో జపించి శివుని నుంచి క్షమాపణ కోరాలి. ఓం నమ శివాయ.